ఈరోజు దేవుని వాక్యము కీర్తన 22వ అధ్యాయం 10వ వచనం. గర్భవాసి అయిన మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. హల్లెలూయా. తల్లి గర్భంలో ఆధారము దేవుడే. మన తల్లి కన్నది మొదలుకొని మననన్ని విషయంలో దీవించేది దేవుడే. దేవుడు తల్లి గర్భంలో నుండే ప్రతి ఒక్కరికి ఆధారం. కాబట్టి నీ ఆధారము దేవుడైనప్పుడు నీ ప్రతి విషయంలో విజయం కలుగుతుంది. ఇక బాధపడకు, భయపడకు. నీ పనులు ఏవైనా దేవుడు అద్భుతంగా నీ ద్వారా జరిగిస్తాడు. నీవెవరికి నచ్చట్లేదేమో, నీ మాటలు ఎవరికి ఇష్టం లేదేమో, కానీ దేవుడికి మొరపెట్టు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన సహాయం చేస్తానని సెలవిస్తున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యం గుండమని దేవుడు తెలియజేస్తున్నాడు. నిన్ను ఎవరు దూరం పెట్టినా, నిన్ను ఎవరు పట్టించుకోకపోయినా దేవుడు పట్టించుకుంటాడు. తల్లి గర్భము మొదలు నుండే ఆధారమైన దేవుడు. కాబట్టి ఇక ధైర్యముగుండు. ఇక నిన్ను ఎవరు చూడట్లేదని బాధపడకు. నిన్ను ఎవరు అర్థము చేసుకోవట్లేదని దిగులు పడకు. దేవుడే నిన్ను అర్థం చేసుకుంటాడు. దేవుడే నీకు సహాయం చేస్తాడు. నీ సహాయం ఏదైనా, నీ బాధ ఏదైనా దేవుడు అద్భుతంగా నీ పక్షం నుండి నీ కార్యంలో నెరవేరుస్తాడు. నీ ఆధారము దేవుడైనప్పుడు నువ్వు అన్ని విషయంలో సంతోషిస్తావు. నువ్వు భయపడవు, దిగులు పడవు. వారు నిన్ను కాదన్నప్పుడు, మనుషులు నిన్ను వదిలేసినప్పుడు నువ్వు ధైర్యముగా ఉంటావు. ఎందుకంటే నీ ఆధారము దేవుడైనప్పుడు, మనుషులపైన ఆధారపడినప్పుడు నువ్వు బాధపడతావు. నీ ఆధారము దేవుడైనప్పుడు సంతోషంగా ఉంటావు. ఇక ప్రతి ఒక్కరూ ఆయన పైన ఆధారపడి జీవించిన ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవిస్తారు. ఇక ఆనందంతో జీవించండి, ఉన్నతంగా జీవించండి. ఆశీర్వాదాలతో దేవుడు గొప్పగా దీవిస్తాడు. నీ సంతోషము ఆయన పరిపూర్ణంగా చేస్తాడు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. తల్లి గర్భంలో మొదలుకొని ఆధారము నీవే దేవా. మరి ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే దిగులు పడుతున్నారో, ఎవరికైతే సహాయం కావాలో, ఎవరికైతే ఆదరణ కావాలో వారిని ధైర్యపరిచి, ఓదార్చి, ఆదరించి నీ కార్యంలో వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాము. నీ కృపతో, నీ ప్రేమతో వారిని ఆదరించి, దీవించి, ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాము. నీ ప్రేమతో నింపు, నీ ప్రేమతో నిత్యము నడిపించమని, నీ బలమైన ఘనమైన మహోన్నతమైన కార్యములు వారి జీవితంలో జరిగించి వారిని అన్ని విషయంలో ఆశీర్వదించమని సర్వశక్తిగల యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.